ఇసుక అక్రమ తవ్వకాలపై కడప జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపారు. కడప జిల్లా వీరపనాయునిపల్లి మండలం అనిమెలలో ఇసుక అక్రమంగా తరలిస్తున్న వారిపై దాడులకు దిగారు. క్వారీ వద్దకు చేరుకుని ఇరవై ఎనిమిది టిప్పర్లు, లారీలు, ట్రాక్టర్లను జప్తు చేశారు. ఈ విషయానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవికుమార్ అడిగి తెలుసుకుందాం. రవికుమార్, చెప్పండి, ఇసుక అక్రమ తవ్వకాలు నిరోధించేందుకు పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
జిల్లాని కడప జిల్లాలో ఇసుక అక్రమ రవాణా అడ్డుకునేందుకు పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ప్రతి జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ అక్రమాలు తరలిస్తున్న ఇసుక లారీలు, ట్రాక్టర్లను దాడి చేసి పట్టుకుంటున్నారు. ఇదే క్రమంలో గత అర్ధరాత్రి పోలీసులకు వచ్చిన సమాచారం, పక్కా సమాచారంతో వీరపనాయునిపల్లి మండలంలోని అనిమేల ఇసుక క్వారీ వద్ద చేరుకున్న పోలీసులు అక్కడ తరలించేందుకు సిద్ధంగా ఉన్న ఇరవై ఎనిమిది లారీలు, టిప్పర్లు, లారీలు, ట్రాక్టర్లు ఇరవై కలిపి ఇరవై ఎనిమిది వాహనాలు పోలీసులు పట్టుకున్నారు. అక్కడే ఉన్న డ్రైవర్లు మొత్తం ఇరవై ఎనిమిది మందిని అదుపులో తీసుకున్నారు. అది అక్కడ ఉన్న ఇసుకకు సంబంధించిన వ్యక్తులు మాత్రం పరారైపోయారు. వారి కోసం మన పోలీసులు గాలిస్తున్నారు. ఇక్కడ పట్టుకున్న ఇరవై ఎనిమిది వాహనాలు, డ్రైవర్లను వీరపనాయునిపల్లి మండల కేంద్రంలోని పోలీసులు తరలించారు. దీనిపై ఆర్డీఓకి కడప డిఎస్పీ సంబంధించి కడప డిఎస్పీ అశోక్ కుమార్ గారు ఆర్డీఓకి సమాచారం అందించారు. వాళ్ళు స్పందించిన తర్వాత రెవెన్యూ శాఖ ఈ వాహనాల్లో అప్పగించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎక్కడా కానీ ఏ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఇసుక అక్రమాలు జరిగినా చూస్తూ సహించేది లేదని చెప్పినారు. పోలీసులు గట్టి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయినా కూడా అక్కడక్కడ జరుగుతున్నటువంటి దాడులు మాత్రం ముమ్మరం చేస్తామని కడప పోలీసులు చెప్తున్నారు. జిల్లా.
ధన్యవాదాలు రవి.